మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
కస్టమర్ స్పెషల్ అండి, ఎస్పెషల్ వైట్ కలర్లో చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు ఎంత స్మూత్ ఉందంటే మంచి మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసరికి దుప్పటా కూడా చూడండి ఎంత హైలైట్ దుప్పటా ఉందో. అండ్ పైనుంచి కూడా కింద వరకు కూడా different cutting and different work వస్తుంది. టాప్ లో చూసుకుంటే మొత్తం కూడా ఇట్లా జరీ వర్క్ బూటీస్ ఉంటుంది. Tops just one sixty five నుంచి అయితే నేను కాలర్ నెక్ వచ్చేస్తుంది. మొత్తం కూడా మనకి ఏంటంటే ఇది ప్యూర్ రయాన్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో బటన్స్ మోడల్లో వస్తుంది. క్వాలిటీలో కూడా ఎంత మంచి క్వాలిటీ ఉందనేది కూడా అర్థమైపోతుంది. వచ్చేసరికి కాంచీపురం సిల్క్ అండి. ఇవి మొత్తం జార్జెట్ బేస్ మీద ఉండి ఇవన్నీ కూడా ఫ్రిల్స్ వచ్చి ఇక్కడ కింద అంతా కూడా మలై కాటన్ అండి. చక్కగా అసలు ఎంత క్లాసీ ఉన్నాయి చూడండి ప్యాటర్న్స్ అయితే. చక్కగా కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ చూడడానికి అయితే ఎంత క్లాసీ లుక్ ఉంటది కదా, ఎంత హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ మనకి దుప్పటా కూడా చూడండి మొత్తం వర్క్ దుప్పటా, మగ్గం వర్క్, ఫ్రిల్స్ కూడా మంచిగా కలంకారీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. మనకి స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. లోపల కూడా మనకి can can sleeves అనేది అటాచ్ అయి ఉంటుంది. మీరు చూడొచ్చు ఎంత బాగుందో కదా. Fifteen hundred. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ ఐకే ఫ్యాషన్స్ దగ్గర నుంచి క్రిస్టమస్ అండ్ అలాగే పొంగల్ స్పెషల్ ఆఫర్స్లో మంచి డ్రెస్సెస్ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నా అండి. సో మీ అందరికీ తెలిసిందే కదా, నేను పెద్దగా పరిచయం చేయాల్సిన అవసరం కూడా లేదు. ఐకే ఫ్యాషన్స్ అనేది మనకి Secunderabad లోనే the biggest super wholesalers అండి. డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ ధరలకే పర్చేస్ చేసుకోవచ్చు. సూరత్, అహ్మదాబాద్, ముంబైలో దొరికే వెరైటీస్ అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో the best prices కావాలి, మంచి ప్రాఫిట్ సంపాదించుకోవాలి అనుకుంటే I K Fashions is the best option అండి. ఇక్కడ మీరు విజిట్ చేస్తే tops ఉంటుంది, టూ పీసెస్ డ్రెస్సెస్ ఉంటాయి, త్రీ పీసెస్ డ్రెస్లో regular wear, party wear and అలాగే మనకి షరారా, గరారా, నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ మనకి డ్రెస్సెస్లో వెరైటీస్ ఉంటుంది. Crop tops, lehengas, half saris and అలాగే లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. కలెక్షన్ అయితే చాలా బెస్ట్ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఇక్కడ ఆప్షన్ ఏంటంటే సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు, రీటైల్ అవైలబుల్గా లేదు. సింగిల్ బండల్ కూడా మీరైతే తీసుకోవచ్చు. ఇంత బిగ్గెస్ట్ స్టోర్ అయింది, సింగిల్ బండల్ కూడా ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు అనుకుంటే కనుక కస్టమర్స్కి అయితే మంచి సపోర్ట్ ఇస్తుంటారండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేసినా లేదంటే ఆన్లైన్లో మీరు బుకింగ్ చేసుకున్నా కూడా హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ర్యాపిడో ఫెసిలిటీలో సింగిల్ బండల్ కూడా అనేది డెలివరీ అదే చేసేస్తారు. లేదు అనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. మినిమం బిల్లింగ్ అనేది ఏం లేదు, సింగిల్ బండల్ అయితే ఉంటుంది. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో పింక్ చేస్తాను. ఈరోజు నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి వెరైటీస్ అయితే చూపించేస్తాను. మంచి స్పెషల్ ఆఫర్స్లో ఉంటాయి. అండ్ ప్రైజెస్ అనేది రివీల్ చేయను, ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా, రీసెల్లింగ్ చేసుకున్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి just range, starting ending range అనేది నేను మెన్షన్ చేస్తాను వీడియోకి వెళ్ళి. ఈరోజు డిఫరెంట్ కలెక్షన్ షేర్ చేసేస్తాను, మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ చూసి. సో ఫస్ట్ అయితే మనకి క్రిస్మస్ స్పెషల్ అండి, ఎస్పెషల్ వైట్ కలర్లో చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు ఎంత స్మూత్ ఉందంటే మంచి ఫ్యాబ్రిక్ అనమాట.
అండ్ ఇదంతా కూడా నీట్ వర్క్ అండి, మీకు చెమ్కి చెమ్కి అద్దరు ఉండే వర్క్ కాదు, చాలా నీట్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. హ్యాండ్స్కి కూడా సేమ్ ఇట్లానే వస్తుంది అనమాట. కింద మనకి టాప్లో కూడా లేస్ లాగా అయితే హైలైట్ చేశారు. బాటమ్ కూడా ఈ విధంగా ఉంటుందండి చక్కగా. అసలు ఎంత ప్రీమియం క్వాలిటీ స్టిచ్చింగ్ కానీ అంతా కూడా చూడొచ్చు. చూడండి బాటమ్కి కూడా ఈ విధంగా లేస్ వర్క్ అయితే వస్తుంది. ఇంకా దుప్పటా చూసుకుంటే ఆర్గంజా బెనారసి దుప్పటా. ఇందులో మీకు అన్ని కూడా చెప్పాం కదండి, ఫోర్ ఫోర్ పీసెస్ బండల్ వస్తుందని. సో ఇట్లా ఖచ్చితంగా బండల్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. రేంజ్ కూడా వచ్చేసరికి మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా అవైలబుల్ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ మోడల్ అండి. ఇవన్నీ కూడా నేను అనార్కలి ఫ్రాక్ మోడల్లోనే చూపిస్తున్నాను అండి. అంబ్రిల్లా ఫ్రాక్స్ అని కూడా అంటారు. వైన్ కలర్ కాంబినేషన్లో ఇంకొక డిఫరెంట్ అండి. ప్రతిదీ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. M to double X L combo set వస్తుంది. సో ఖచ్చితంగా మీరు అయితే బండల్ వైజ్గా అనేది పర్చేస్ చేయాల్సింది అయితే ఉంటుంది. అన్నీ కూడా మీకు ఇక్కడ డిఫరెంట్ ప్యాటర్న్స్, డిఫరెంట్ డిజైన్స్ అనేవి ఉంటుంది. ఇది మొత్తం సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చేసరికి దుప్పటా కూడా చూడండి ఎంత హైలైట్ దుప్పటా ఉందో. జస్ట్ మీకు ఎయిట్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా సూపర్ కదా, చాలా బాగుందండి. అసలు మంచి కాంబినేషన్, చక్కగా మిర్రర్ వర్క్ కూడా వచ్చేసింది. సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చేసింది. ఇంత బెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా మీరు ఈజీగా డబుల్ ప్రాఫిట్కి అయితే సంపాదించుకోవచ్చు. సో చాలా బాగుంటుందండి, మంచి కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు. ఇప్పుడు దాకా చూపించే అన్నీ కూడా మీరు ఇక్కడ చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. ఇది కూడా చక్కగా మనకి అనార్కలి ఫ్రాక్ లాగా వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉండి అండ్ పైనుంచి కూడా కింద వరకు కూడా different cutting and different work వస్తుంది. పాట్లీ బాల్స్, దుప్పటా కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బాటమ్ కూడా మీకు ఈ సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి వన్ మోర్ బ్యూటిఫుల్ మంచి వైన్ కలర్ కాంబినేషన్తో డార్క్గా వచ్చేసింది అనమాట. సో స్లీవ్స్ కూడా చూడొచ్చు. అండ్ మనకి టాప్లో చూసుకుంటే మొత్తం కూడా ఇట్లా జరీ వర్క్ బూటీస్ ఉంటుంది. కింద టాప్లో కూడా ఇట్లా లేస్ అనేది కూడా హైలైట్ ఇచ్చేసారు. అండ్ మనకి బోటం చూడండి, ఇదే మనకి ఈజీగా బయట చూసుకుంటే టూ ఫైవ్ అట్లా ఉంటుంది. కానీ మీకు ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అండి, జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో ఉంటుంది. నెక్స్ట్ అండి ఇట్లా అన్నీ కూడా different patterns, different designs, colours ఉంటుంది. And M to double X L combo. ఇది మీకు చూపించింది పింక్. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి రెడ్. దీంట్లో ఏంటి ఉంది అంటే డిజిటల్ ప్రింట్ దుప్పటా అండి. ఈ విధంగా షిఫాన్ డిజిటల్ ప్రింట్ దుప్పటా ఎంత హైలైట్ ఉందో కదా, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉంది. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇట్లాంటి హైలైట్ డ్రెస్సెస్ అన్నీ కూడా మీకు సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేదు. M to double X L combo set వస్తుంది. సో ఖచ్చితంగా మీరు బండల్ వైజ్గా తీసుకోవాలి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి, జస్ట్ శాంపిల్స్ వరకు మాత్రమే చూపించాను మీకు. ఇవన్నీ కూడా క్రిస్టమస్ అండ్ అలాగే పొంగల్ స్పెషల్ ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇంకా ఏమైనా డిఫరెంట్ కలెక్షన్స్, వెరైటీస్ మీరు చూడాలి అనుకుంటే ఒక్కసారి వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదంటే వీళ్ళ ఓన్ ఇన్స్టా పేజ్ కూడా ఫాలో చేయండి. ఇంకా బెస్ట్ ఏంటంటే డైరెక్ట్గా విజిట్ చేస్తే మీకు అన్నీ కూడా ఎంత ప్రైస్కి మనం సేల్ చేసుకోవచ్చు అనే ఒక అవగాహన థాట్ కూడా మీకు ఇక్కడే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇది మనకి స్ట్రైట్ కట్ tops అనమాట. ఇప్పుడైతే జస్ట్ ఓన్లీ tops కలెక్షన్ చూపిస్తున్నా. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఉంటుందండి. టాప్స్లో వీళ్ళ దగ్గర నార్మల్గా చెప్తుంటారు కదండి సెవెంటీ ఎయిటీ నైంటీ హండ్రెడ్, వీళ్ళ దగ్గర అలా ఉండవు. అన్నీ కూడా మంచి ప్రీమియం క్వాలిటీలో మెయింటైన్ చేస్తారు కాబట్టి అందుకే ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు.
Tops just one sixty five నుంచి అయితే నేను కలెక్షన్ చూపిస్తున్నాను. మొత్తం కూడా స్ట్రైట్ కట్ ఉంటుందండి, కంప్లీట్గా రేయాన్ కాటన్. అండ్ క్వాలిటీకి అయితే మంచి ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇది ఎక్స్క్లూజివ్గా క్రిస్మస్ స్పెషల్ వైట్ కలర్లో అడుగుతుంటారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా చూడొచ్చు. మొత్తం కూడా చికెన్ వర్క్ వస్తుంది. వన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వరకు టాప్స్లో ఉంటుంది. ఇది మీకు సింగిల్ కలర్లో సింగిల్ డిజైన్లో M to double X L combo వస్తుందండి. ఇట్లా M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా బండల్ వైజ్గా అయితే తీసుకోవాలి, సింగిల్స్ అనేవి అవైలబుల్గా లేవు. చూడండి, ఇది నేను చూపించాను కదా, ఇది మీకు ఇక్కడ ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా ఫోర్ ఫోర్ పీసెస్ కాంబో వస్తుంది. ఖచ్చితంగా కాంబో అయితే తీసుకోవాలి. అండ్ ప్రైస్ మీకు ఇంకా క్లియర్గా తెలియాలి అనుకుంటే ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది మనకి కాలర్ నెక్ వచ్చేస్తుంది. మొత్తం కూడా మనకి ఏంటంటే ఇది ప్యూర్ రయాన్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో బటన్స్ మోడల్లో వస్తుంది. అన్నీ కూడా మీకు మంచి బ్రాండెడ్సే ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, అక్కడక్కడ ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. మీకు ఇక్కడ బటన్స్ దగ్గరే మనకి క్వాలిటీలో కూడా ఎంత మంచి క్వాలిటీ ఉందనేది కూడా అర్థమైపోతుంది. నేను ప్రైస్ రేంజ్ కూడా ఎందుకు మెన్షన్ చేయట్లేదంటే చాలా మనకి బిగ్గెస్ట్ సూపర్ హోల్సేలర్ కాబట్టి ఇక్కడ నుంచి షాప్స్కి కానీ డిస్ట్రిక్ట్స్ కానీ వేరే మనకి వేరే వాళ్ళు రీసెల్లింగ్ చేసే వాళ్ళు తీసుకెళ్తుంటారు కాబట్టి ప్రైస్ రేంజ్ అనేది మెన్షన్ చేయట్లేదు. జస్ట్ స్టార్టింగ్ ఎండింగ్ మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇది కూడా చూడండి, ఇట్లాంటి డిఫరెంట్ యూనిక్ ప్యాటర్న్స్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కాంచీపురం సిల్క్ అండి. ఇవి ఎక్కువ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అలాంటి కలెక్షన్స్ ఇంకా సేమ్ డిజైన్లో కలర్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటుంది. కానీ ఖచ్చితంగా సెట్ వైజ్గా తీసుకోవాలి. డిజైన్స్ ప్రింట్స్ ఇంకా అయితే మారుతూనే ఉంటుంది. కాంచీపురం సిల్క్స్లో కూడా చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయండి. అండ్ ఇది కూడా మీకు కాంచీపురం సిల్క్లోనే డిజిటల్ ప్రింట్ వస్తుంది. మొత్తం M to double X L combo వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా సెట్ వైజ్గా తీసుకోవాలి. ఈవెన్ వీళ్ళ దగ్గర రెగ్యులర్ సైజెసే కాదు, అన్రెగ్యులర్ ఇర్రెగ్యులర్ సైజెస్ అంటే మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ ఇట్లా ఫైవ్ ఎక్స్ఎల్ కాంబో ఉంటుంది కదా, అలా కూడా బిగ్ సైజెస్లో కూడా ఉంటుంది. ఇట్లా ఈ విధంగా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో ఉంటుంది. ఇంకా ఎస్పెషల్లీ క్రిస్మస్ అవే కాకుండా వైట్లోనే ఇట్లా డిఫరెంట్ కూడా ఉంటుందండి. వైట్ స్పెషల్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా సప్లై చేస్తారు. ఇవి ఇంకో ఇక్కడ కూడా మీకు ఎస్పెషల్లీ కొంచెం మాకు మొత్తం వైట్ వద్దు అనుకున్నారు, కొంచెం ఇట్లా కలర్ కాంబినేషన్స్లో కూడా ఉంటాయి. సో నెక్స్ట్ చెప్పాను కదండి మీకు జార్జెట్లో లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా ఇన్స్టా కానీ అంటే చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. మొత్తం జార్జెట్ బేస్ మీద ఉండి ఇవన్నీ కూడా ఫ్రిల్స్ వచ్చి ఇక్కడ కింద అంతా కూడా రఫుల్స్లా ఇచ్చేస్తారు. దీనికి కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది అండ్ త్రీ బటన్స్ కూడా అయితే హైలైట్ చేస్తారు. ఇది కూడా మీకు వచ్చేసరికి M to double X L combo set అయితే వస్తుందండి. అండ్ రేంజ్ వచ్చేసరికి వీటిల్లో త్రీ సిక్స్టీ నుంచి అయితే స్టార్ట్ అయ్యి up to seven eight hundred వరకు కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, సేమ్ డిజైన్లో మీకు ఈ విధంగా M L X L double X L ఈ విధంగా కాంబో వస్తుంది. మీరు సింగిల్ బండల్ తీసుకున్నా కూడా డెలివరీ అనేది ప్రొవైడ్ చేస్తారు, లేదా షాప్కి వచ్చినా కూడా సింగిల్ బండల్ కూడా తీసుకోవచ్చు. కానీ సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్ లేదు. సో అస్సలు సూపర్ ఉన్నాయి కదండి కలర్ కాంబినేషన్స్ కూడా, అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, ప్యాటర్న్స్ ఉంటాయి, రేంజ్ కూడా ఇంకా సూపర్ అండి. సో నెక్స్ట్ ఇంకొక వన్ మోర్ బ్యూటిఫుల్ dress జార్జెట్లో చక్కగా వైట్ మీద ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ కూడా వచ్చేసింది. మీకు బిలో ఎయిట్ హండ్రెడ్ రేంజ్లో ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకి మల్మల్ కాటన్, మలై కాటన్లో కూడా ఈ విధంగా మనకి లాంగ్ ఫ్రాక్స్ అనేవి ఎక్కువ ట్రెండ్ అండ్ పాపులర్ అయితే అయిపోతున్నాయండి. ఇన్స్టాలో చూసినాం కదా ఎంత కాస్ట్ ఉంటాయో, ఇక్కడ ఇవన్నీ కూడా ఇంకా మీకు ఎయిట్ హండ్రెడ్ బిలోలోనే ఉంటాయండి. చాలా తక్కువలో ఉంటుంది. స్లీవ్స్ కూడా ఈ విధంగా చిన్న చిన్న ఇట్లా ఫ్రిల్స్ లాగా అయితే హైలైట్ చేశారు. త్రీ ఫోర్త్స్ వరకు వస్తుంది. ఇది కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఈ విధంగా M to double X L combo వస్తుంది. సో ఖచ్చితంగా బండల్ వైజ్గా అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కంప్లీట్గా మనకి మలై కాటన్ అండి. చక్కగా అసలు ఎంత క్లాసీ ఉన్నాయి చూడండి ప్యాటర్న్స్ అయితే. ఇక్కడ మనకి ఒక్కటి దగ్గర సేమ్ అదే colour combination thread work and సీక్వెన్స్తో highlight చేసి త్రీ ఫోర్ స్లీవ్స్ ఉంటుంది. చూడండి కింద మనకి గేరా ఫ్రిల్ కూడా చూసారు ఎంత బాగుందో. M to double X L M to double X L combo అయితే వస్తుంది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉన్నాయి. One more beautiful dress, high collar neck, చక్కగా three four sleeves and frill by frill by గేరా కూడా చూసుకోవచ్చు ఎంత ఫుల్ ఫ్లెడ్జ్డ్ గేరా ఉందో. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి. ఇది కంప్లీట్గా ఇంకా మలై కాటన్, అసలు ఎంత సాఫ్ట్గా ఉంటుందో శారీ అనేది తెలుసు కదా మనకి. మలై కాటన్ శారీ అంత సాఫ్ట్గా ఉంటుంది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకైతే ఇట్లా మీడియం లెంగ్త్ ఫ్రాక్స్లో చూపిస్తున్నాను. ఇందాక మీకు లాంగ్ లెంగ్త్లో చూపించాను కదా, ఇవి మీడియం లెంగ్త్లో అండి. కంప్లీట్గా మొత్తం కూడా మీకు హెవీగా ఫ్యాబ్రిక్ ఉండి చక్కగా నీట్ ఫినిషింగ్ వర్క్ అయితే వస్తుంది. ఇవి కూడా ఈ విధంగా M to double X L combo set వస్తుంది అనమాట. ఖచ్చితంగా బండల్ అయితే తీసుకోవాలి. ఇందులో మీకు రేంజ్ వచ్చేసరికి టూ ఎయిటీ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్ ఫిఫ్టీ వరకు కూడా ఉంటుందండి. ఇది కూడా చూడొచ్చు, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్ ప్యాటర్న్స్ అన్నీ కూడా చాలా బెస్ట్గా ఉంటాయి. చూడండి మనకి మీడియం లెంగ్త్ ఫ్రాక్స్లో ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మనకి డిజైన్ అండ్ ప్రింట్. ఇక్కడ కూడా జస్ట్ ఓన్లీ త్రీ బటన్స్ ఇచ్చేస్తారు. Three four sleeves M to double X L combo వస్తుంది. ఇట్లా మీకు ప్యాటర్న్స్ అన్నీ కూడా డిజిటల్ ప్రింట్ కానీ, ఫాయిల్ ప్రింట్ కానీ, వర్క్ కానీ అన్నీ కూడా మీకు హెవీగా డిజైన్స్ ఉండి, కానీ ప్రైస్ మాత్రం బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లోనే ఉంటుంది. ఇంకా మీకు పర్టికులర్గా ఏదైనా డిజైన్ ప్రైస్ కావాలి అంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఒక్కసారి వాట్సాప్ చేసి మీరు ప్రైస్ డీటెయిల్స్ తెలుసు కూడా తెలుసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయండి, ఇవన్నీ కూడా అవేనండి. నేను జస్ట్ శాంపిల్స్గా వీడియోలోకి కొన్ని ప్యాటర్న్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎయిర్ లైన్లో ఫ్రాక్ మోడల్స్ అండి. ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, చాలా మంచిగా క్లాసీగా ఉంటాయి, డీసెంట్ లుక్తో ఉంటుంది. అండ్ మీకు రేంజ్ కూడా వచ్చేసరికి టూ ఎయిటీ నుంచి ఫోర్ ఎయిటీ వరకు ఉంటుంది. ఇది కూడా మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాంబోలో వస్తుంది. ప్యూర్ కాటన్ ఉంటుంది, rayon rayon cotton, khadi cotton and అలాగే మనకి మస్లిన్లో అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ప్రింట్స్ అయితే ఇంకా సూపర్ క్లాసీ అయితే ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుందో కదా, two eighty to four eighty రేంజ్లో ఉంటుంది. ఇట్లా అన్నీ కూడా మీకు చూడండి మొత్తం చక్కగా కాలర్ నెక్ వచ్చేస్తుంది. అండ్ చూడడానికైతే ఎంత క్లాసీ లుక్ ఉంటుంది కదా, బ్యూటిఫుల్ ప్రింట్స్. ఇది కూడా చూడండి మనకి హ్యాండ్స్ కూడా చక్కగా త్రీ ఫోర్ స్లీవ్ చేస్తారు. అండ్ మనకి బటన్ మోడల్స్ కానీ వావ్ మంచి కలర్ కదండి. సో ఇట్లాంటి డిజైన్స్ అయితే ఇంకా ప్రతి ఒక్క దాంట్లో వెరైటీస్లో హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి మనకి. ఇంకా డైలీ కూడా అప్డేట్ అనేవి అయితేనే ఉంటాయి.
మీరు హ్యాపీగా బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే కనుక one and only best collection best price రేంజ్లో కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఐకే ఫ్యాషన్స్ని విజిట్ చేయండి. చాలా బెస్ట్ కలెక్షన్స్ ఉంటుంది. ఇవే కాదండి, నేను జస్ట్ వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తున్నానంటే ఇంకా డైరెక్ట్గా స్టోర్కి విజిట్ చేస్తే ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటుంది. వన్ మోర్, ఇందాక ఫస్ట్లో చెప్పాను కదా మస్లిన్ కూడా ఉంటుంది అని, ఎంత బాగుందో చూడండి, ఎంత డీసెంట్ లుక్ కదా. జస్ట్ మీకు ఫోర్ ఎయిటీ బిలో అండి ఇవన్నీ కూడా, ఓన్లీ ఫోర్ ఎయిటీ బిలో. ఇవి కూడా మీరు ఖచ్చితంగా బండల్ వైజ్గా తీసుకోవాలి, సింగిల్ పీస్ అనేది అవైలబుల్గా లేదు. అండ్ వీటితో పాటు మనకి త్రీ పీసెస్ సెట్ కూడా ఉంటుంది. Daily wear, regular wear, party wear, business చేసుకునే వాళ్ళకైతే చాలా బెస్ట్ ఆప్షన్. మీరు టెన్ థౌజండ్ రూపీస్తో బిజినెస్ హ్యాపీగా స్టార్ట్ చేసి ఈజీగా టెన్ థౌజండ్ పెట్టుబడి పెడితే ఇరవై వేల రూపాయలు సంపాదించుకోవచ్చు. అంత బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి. సో మరి ఫెస్టివల్ కలెక్షన్ స్పెషల్ ఆఫర్స్ అంటే మరి క్రాప్ tops, లెహెంగా కలెక్షన్స్ ఇవి కూడా ఉండాలి కదా. సో మంచిగా లెహెంగా కలెక్షన్ అండి. బ్లౌజ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది, మా ఈమె ఎంత రేట్ చెప్తుంది, మూడు వేలు చెప్తుందో నాలుగు వేలు చెప్తుందో అనుకుంటారు. జస్ట్ నైన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు టూ థౌజండ్ బిలోనే ఉంటుంది, ఇంకా టూ థౌజండ్ కంటే చాలా తక్కువలోనే ఉంటుంది. అంటే నేను జస్ట్ శాంపిల్గా చూపిస్తున్నాను. ఇంత హెవీ వర్క్ వచ్చేసింది. అండ్ మనకి దుప్పటా కూడా చూడండి, మొత్తం వర్క్ దుప్పటా వచ్చేసి ఇదంతా కూడా లెహెంగా అనమాట. మంచిగా ఫ్రిల్స్ ఉండి అంతా కూడా లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మీకు త్రీ కలర్స్ ఉంటుందండి, అంటే మీకు డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఒక్కో దాంట్లో మీకు త్రీ త్రీ కలర్స్ వస్తుంది, ఒక్కో దాంట్లో టూ సైజెస్ వస్తుంది, ఎల్ ఎక్స్ఎల్ అట్లా డిఫరెంట్ వస్తుంది. నైన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిలో ఉంటుంది. అండ్ ఇంత గ్రాండ్ dress అయినా కూడా సో మీకు నిజంగా బిలో టూ థౌజండ్ రేంజ్లోనే ఉంటుంది, ఎంత హెవీ గ్రాండీ పార్టీ వేర్ అయినా కూడా. కానీ ఒక్కటే అండి, మీకు సింగిల్ పీస్ మాత్రం ఇక్కడ అనేది రివీల్ అనేది లేదు, మీకు ఖచ్చితంగా బండల్ వైజ్గా తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం ట్రెడిషనల్ లుక్లో కావాలి అనుకున్న వాళ్ళు, ఇది మనకి రెడీ టు స్టిచ్ ఉంటుంది, కొన్ని సెమీ స్టిచ్డ్ కూడా ఉంటుంది. ఇదైతే జస్ట్ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉంటే మీరు ఇట్లా సైడ్స్ కుట్లేసుకొని ఈజీగా మీరు వేసేసుకోవచ్చు అనమాట, వేర్ చేసేయచ్చు, చాలా బెస్ట్ ఉంటుంది. ఇవి కూడా మీకు జస్ట్ బిలో టూ థౌజండ్ రేంజ్లోనే ఉంటాయి. చూడండి మొత్తం కూడా ఇట్లా మీకు లెహెంగా, బ్లౌజ్ అండ్ దుప్పటా కూడా వస్తుంది. అండ్ నెక్స్ట్ చాలా బాగుంది కదా, మంచి బాందీ డిజైన్. కానీ ఎలాంటి ఆరాం టెన్షన్ లేకుండా హ్యాపీగా టూ థౌజండ్ బిలోలో ఎంత గ్రాండ్ డ్రెస్లు వచ్చేస్తున్నాయో చూడండి. ఇంత టెన్షన్ లేకుండా రిస్క్ లేని పని కదా అనిపిస్తుంది ఇలాంటివన్నీ చూస్తుంటే. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి స్టిచ్చింగ్ కానీ. అండ్ మనకి ఇట్లా మంచి బ్యూటిఫుల్ మనకి అవుట్లుక్ కూడా ఉంటుంది. జస్ట్ మీకు టూ థౌజండ్ బిలోలో చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవైతే మీకు లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇంకా హెవీ పార్టీ వేర్ మొత్తం కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది, మగ్గం వర్క్, ఫ్రిల్స్ కూడా మంచిగా కలంకారీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇవన్నీ మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అండి. అంటే నేను స్టార్టింగ్ చెప్పట్లేదు, ఎండింగ్ ప్రైస్ చెప్తున్నాను. ఏంటి ఇంత తక్కువనా అనిపిస్తుంది కదా చూస్తుంటే, నిజంగా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నది. అసలు ఇదైతే అసలు ఎంత బాగుందో చూడండి, చక్కగా మనకి అన్ని కలర్స్ కూడా దీంట్లోనే ఉన్నట్టున్నాయి కదా. బ్యూటిఫుల్గా వచ్చేసింది. వైట్ మీద చక్కగా మల్టీ కలర్స్, రెయిన్బో కలర్స్, కడ్దాన వర్క్ సూపర్ హైలైట్ ఉందండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అంటే నాకే షాకింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో మీకు ఏంటంటే కొన్ని వాటిలో కలర్స్ వస్తుంది, కొన్ని వాటిలో సింగిల్ సైజ్లో మీకు ఎల్, ఎక్స్ఎల్ ఇట్లా త్రీ త్రీ సైజెస్ కలిపి కూడా సెట్ వస్తుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇదైతే ఇంకొక డిఫరెంట్ అండి. మొత్తం కూడా కొంచెం ఇట్లా ఆలియా కట్ స్టైల్లో వస్తుంది అనమాట. మొత్తం కూడా ఈ విధంగా మనకి స్టోన్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. లోపల కూడా మనకి can can and linings కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలో అంటే నిజంగా నాకే చాలా షాకింగ్గా ఉంది, ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఇచ్చేస్తున్నారా అని. ఇది మనకి కాంబో సెట్ వస్తుంది, సింగిల్ అయితే కాదు. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇట్లా కాంబో సెట్ వస్తుంది. And next one more beautiful dress అండి, చాలా బాగుంది కదా. మీకు హ్యాండ్స్ కావాలనుకుంటే లోపల స్లీవ్స్ అనేది అటాచ్ అయి ఉంటుంది. మీరు చూడొచ్చు ఎంత బాగుందో కదా. ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ. నా పక్కన మొత్తం చూసుకుంటే ఇక్కడ మీకు రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటుంది, tops ఉంటుంది, two pieces, three piece set, ఇట్లా మనకి long frocks, western wear. Next వచ్చేసరికి మనకి క్రాప్ tops, లెహెంగా సెట్స్, ఇట్లా వెస్ట్రన్ వేర్ మనకి అనార్కలి అని చెప్పేసి, షరారా, గెరారా and palazzo pants, dress materials, ఇలా ఒక్కటి ఏంటండి మనకి ఇట్లా డిఫరెంట్ యూనిక్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకోసం అయితే క్రిస్మస్ అండ్ పొంగల్ స్పెషల్ ఆఫర్స్లో అయితే ఐకే ఫ్యాషన్స్ వాళ్ళు మన వ్యూయర్స్ అందిస్తున్నారు. సో ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా మంచి ప్రాఫిట్స్ రావాలి, ఫాస్ట్గా సేల్ అయిపోవాలి అనుకుంటే ఖచ్చితంగా I K Fashions is the best option. So ఈ సీజన్లో ఇంకా బిజినెస్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇది మనకి సీజనల్ టైం కాబట్టి తొందరగా మీకు కూడా సేలింగ్ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.